హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి పొంగనాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. సో పొంగనాలకు కావాల్సినవి దోశపిండి, కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డలు. వీటిని అన్నిటిని సన్నగా కట్ చేసి పిండిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చిని వచ్చి నేను దంచి వేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇందులో సాల్టు, కొంచెం వంట సోడా, వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. ప్లస్ కొన్ని వాటర్ వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్ పిండిని అంతటిని. సో చూడండి ఫ్రెండ్స్, అలా మనము కలుపుకోవాలి. సో అట్లా బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు వచ్చేసి మనం పిండిని పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇందులో కొంచెం అట్లా పసుపు యాడ్ చేశాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని, సో ఇంకా పెన్నం వేడెక్కాక అందులోకి ఆయిల్ అప్లై చేస్తున్నాను. సో అన్నిటికీ బాగా ఆయిల్ అప్లై చేసి కలుపుకున్న పిండిని అందులో ఉన్న దానిలోకి మనము వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో అలా పిండిని మొత్తాన్ని అందులో ఉన్న గుంతలు పెన్నెంలో చేసి మనం వేస్తున్నాము. మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిసేపు ఉంచాలి. తర్వాత రెండో సైడుకు కాల్చుకోవాలి. సో రెండు వైపులా మనం కాల్చుకొనేసి బాగా పెట్టాలి. సో అలా చూడండి ఫ్రెండ్స్, రెండు సైడ్లు మనం అన్నిటిని బాగా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అంటే లోపల పిండి పిండి ఉండకుండా బాగా చేసుకోవాలి. సో ఇప్పుడు ఫైనల్గా మనకు రెండు సైడ్లు వచ్చేసి కాలినాయి చూడండి ఫ్రెండ్స్. సో బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి పొంగనాలు అనేవి రెడీ అయినాయి. టేస్ట్ చేస్తాను.
సో బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. పిండి పిండి అందుకు ఏం లేదు, బాగా కాలినాయి. సో బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా సూపర్ వచ్చింది. Thank you friends.